హలో అందరికీ, ఇలాంటి పాత చెప్పుల్ని కొత్తగా మార్చేసుకోవచ్చు డిఫరెంట్గా కూడా, మనకు నచ్చిన స్టైల్లో మనకు నచ్చిన ఫ్యాబ్రిక్తో, అది కూడా పనికిరాని వాటితోనేనండి. ఫస్ట్ దీన్ని అయితే ఇక్కడ కొంచెం పోయింది కదా, గమ్ పెట్టి అంటించేస్తున్నాను. ఇలా కొంచెం టైం పెట్టుకొని చేసుకున్నామంటే వేస్ట్గా పడేయకోకుండా, అలా క్లాత్ పడేయకోకుండా, ఈ slippers పడేయకోకుండా reuse చేసుకోవచ్చండి. మనం ఇంటి దగ్గర తిరిగేటప్పుడు అట్లా వేసుకోవడానికైనా బాగా యూజ్ అవుతాయి. వేస్ట్గా పడేయకోకుండా ఈ విధంగా వాడుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక షార్ట్ని అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఒక పనికిరాని ఫ్యాబ్రిక్ నా దగ్గర ఉనింది. దీన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి స్లిప్పర్కి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ని ఈ విధంగా పెట్టి కట్ చేసేసుకుంటున్నానండి. ఈ చెప్పు కంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా మొత్తం నీట్గా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఈ విధంగా పెట్టి మొత్తం గమ్ గమ్ వేస్తూ మొత్తం అంటిస్తూ పోతున్నానండి క్లాత్ అంతా పైన చెప్పుకి. చుట్టూ బార్డర్కి కొంచెం క్లాత్ ఉంచి ఈ విధంగా అయితే మొత్తం అంటించేస్తున్నాను. ఇలా మొత్తం మనకు నచ్చిన క్లాత్ ఏది ఉన్నా కూడా మన దగ్గర పనికిరాంది ఈ విధంగా చేసుకున్నామంటే మనకి బాగా యూజ్ అవుతుంది. క్లాత్ వాడినట్లుంటుంది, slippers పడేయకుండా యూస్ చేసుకున్నట్లుంటుంది ఎక్కువ రోజులు. ఇలా మొత్తం పైనంతా అంటించిన తర్వాత చుట్టూ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకి మర్చడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకని ఇలా మొత్తం కట్ చేసుకున్నాను. చుట్టూ ఈ విధంగా మొత్తం అంటించేస్తున్నానండి. ఇలా అంతా అంటించిన తర్వాత ఈ విధంగా ఉందండి. ఇది మొత్తం అంటించిన తర్వాత పైన తాడు కూడా చేంజ్ చేద్దాం అనుకున్నా, తాడుకు కూడా పీసెస్ కట్ చేసుకొని క్లాత్ ఈ విధంగా అయితే అంటించేసుకుంటున్నానండి. ఇలా నీట్గా పైన దానిపైన అంటించేయడం, మొత్తం ఫోల్డ్ చేసేయడం అంతే. ఇలా పైన తాడుకి స్లిప్పర్కి అంతా అంటించుకున్న తర్వాత కింది సైడ్ రివర్స్ చేసుకుంటే స్లిప్పర్కి మొత్తం పీసెస్ పీసెస్ కనపడతా ఉంటాయి కదా, అట్లా కూడా కనపడకోకుండా మనం ఒక పెద్ద క్లాత్ని అయితే కట్ చేసుకొని ఈ విధంగా అంటించుకున్నామంటే బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం అంటించుకోవడం అంతా పూర్తయిన తర్వాత స్లిప్పర్ అయితే ఈ విధంగా ఉందండి. చూడండి ఎంత డిఫరెంట్ లుక్ అయితే వచ్చేసింది. అలానే ఇంకో చెప్పుని కూడా ఈ విధంగా రెడీ చేసుకుందాం. మొత్తం రెడీ అయిన తర్వాత ఈ విధంగా ఉన్నాయండి. చూడండి ఎంత బాగా డిఫరెంట్గా మారిపోయాయో. వేస్ట్గా పడేసేదానికంటే ఇలా యూస్ చేసుకున్నామంటే మనం ఇంట్లో వాడుకోవచ్చు, బయట అట్లా తిరిగేటప్పుడు వాడుకోవచ్చు, ఏదో ఒక దానికి యూజ్ అవుతాయి. కనీసం ఒక కొన్ని మంత్స్ అయినా ఉపయోగపడతాయి మనకు, వేస్ట్గా పడేయకోకుండా. నాకైతే చాలా మంచిగా అనిపించాయండి చూడ్డానికి డైరెక్ట్ అయితే. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఏవైనా యూస్ఫుల్ అయ్యే reuse ఐటమ్ చేశానంటే నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.